ఏపీలో టెన్త్ పరీక్షలు చూస్తూనే ఉన్నాం, టెన్త్ పరీక్షలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ టెన్త్ పరీక్షలు యూట్యూబ్లో లీక్ అయినట్టు తెలుస్తూ ఉంది. అది సాక్షిలో వచ్చింది ఈరోజు. ఈ ఈ చంద్రబాబు నాయుడు మరి ఇదేనా మీ నలభై ఏళ్ళ విజన్ అని చాలామంది పేరెంట్స్ అంతా కూడా సీరియస్ అవుతున్నారు. చంద్రబాబు నాయుడు అర్ధ సంవత్సర పరీక్షలే లీకేజ్ కాకుండా నిర్వహించలేకపోయావు, ఇంకా రేపొద్దున పబ్లిక్ పరీక్షలు ఇంక ఎలా నిర్వహిస్తావంటూ కూడా ఫైర్ అవుతున్నాడు. అసమర్థుడైన నారా లోకేష్ కొడుకు నారా లోకేష్కి విద్యాశాఖ అప్పగిస్తే ఇలాంటి లీకేజ్లే ఇలాంటి లీకులే ఉంటాయంటూ కూడా దర్శనమిస్తాయి, ఇలాంటి లీకులు అంటూ కూడా ఫైర్ అవుతున్నారు. చాలామంది. అంటే అన్ని తరగతుల యూట్యూబ్లో రిలే అయినట్టు తెలుస్తుంది. అన్ని తరగతుల పరీక్ష పేపర్లను రద్దు చేసిన విద్యాశాఖ ఎలా లీక్ అయ్యాయి అనేది తేల్చని అధికారులు ఈ నెల పదకొండున మొదలైన హాఫ్ ఇంటర్లీ పరీక్షలు విద్యాశాఖపై కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న ప్రభుత్వ నిర్లక్ష్యం, మార్చిలో జరిగే పబ్లిక్ పరీక్షల నిర్వహణపై అనుమానాలు కూడా ఉన్నాయంటూ కూడా ఉదయం లెక్కల పరీక్ష మొదలైన గంటల్లోనే మ్యాథ్స్ ఎగ్జామ్ లెక్క మొదలైన గంటలోనే నిలిపి నిలిపివేత చేసినట్టు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం నిర్లక్ష్యమే దీనికంతా కారణం అంటూ కూడా చాలామంది ఫైర్ అవుతున్నారు. లీక్ అంటే మరి ఎలా మార్చి రెండు వేల ఇరవై ఐదు పబ్లిక్ పరీక్షలపై కూడా చాలా అనుమానాలు ఉంటాయంటూ కూడా ప్రశ్నిస్తున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మరి ఎలా స్పందిస్తుందో చూడాలి. యూట్యూబ్లో ఇట్లా లీక్ అయినట్టు తెలుస్తుంది, సాక్షిలో వచ్చింది. మరి దీనిపైన నారా లోకేష్ ఎలా స్పందిస్తారో మరి ఇది కూడా, ఎందుకంటే నారా లోకేష్ కూడా ఈ మధ్య చాలా అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నాడు అనమాట. తండ్రి బాటలోనే వెళ్తున్నాడు ఎంతైనా. కాబట్టి మరి దీనికి మీరు ఎలా స్పందిస్తాడో లేదో చూడాలి. ఆల్రెడీ చూ విద్యాశాఖ జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేసిన స్కూల్కి వెళ్ళి అంతా మేమే చేసినట్టు ఆల్రెడీ వాళ్ళ ఖాతాలో వేసుకోవాలని చూస్తూనే ఉన్నారు. మరి ఇది కూడా వాళ్ళ ఖాతాలో లీకులు కూడా ఖాతాలో వేసుకుంటే బాగుంటుంది.